ఫోన్ వచ్చింది కాబట్టి నాన్నగారికి మనం థ్యాంక్స్ చెప్పారు మీరు వీడియో ముఖంగా ఏదో ఒక లవ్ బాగుంటుందేమో కాల్ చేసి అనిపిస్తున్నాం వాయిస్ అయితే మేము నాకు యాక్చువల్లీ నేను మా నాన్నగారికి ఫోన్ చేయలేదు ఐ ఐ మీన్ ఇన్ఫార్మ్ హెమ్ బట్ ఐ వాంట్ టు డూ దిస్ నాకు చెప్పారు బిఫోర్ ఆయనకి ఫోన్ చేసి ఐ లవ్ యూ చెప్పాలి అంటే మీకు ముందే చెప్పాను పెద్ద లైట్గా రియాక్ట్ అయినా పెద్దగా రియాక్ట్ అయినా ఫీల్ అయిపోవాలి మీరు అంతే ఎందుకంటే యూ ఐ టోల్డ్ యూ ఐజ్ నాట్ ఆల్ అని కోపం అనేది మా ముఖం మీద కనిపియోదు అసలు ఎవరితో అయినా సరే ఎక్స్‌ప్లెయిన్ చేసి డీటెయిల్గా మాట్లాడతారు సో చూద్దాం అక్కడి నుంచి రియాక్షన్ ఎలా వస్తుంది ఆయనకి మీరు వాయిస్ లింపిచ్చినయంటే అర్థమైపోద్ది సో కొద్దిగా ఓకే మై సైలెంట్ 2 మినిట్స్ సర్ ఇక్కడ సిగ్నల్ ఉన్నా సిగ్నల్ లైట్ ఉంద కదా సిగ్నల్ నా ఫోన్ లేదు వాట్సాప్ వా సిగ్నల్ లేదు వై లే వైఫై ఉందా నా అదదా తెలుసు తెలుసు ఒకసారి ఏదైనా ట్రై చే అయో మన మధ్యలో చేద్దాం లేకపోతే ఒక పని చేద్దాం మనం వైఫై చేంజ్ చెప్పండి సో ఒక్కసారి వైఫై కనెక్ట్ చేయండి ఈ లోపు and ఒక పని చేయండి ఈ లోపు చేస్ చేయండి మనకి క్యూ అండ్ సెషన్ ఉంది కాబట్టి యా బిఫోర్ చేజ్ సుధీర్ గారు సో ఒక్క ఫోటో కావాలన్నమాట మనకి మళ్ళీ ఇందాక మనం ఏదైతే చేసామో సేమ్ రిపీట్ అనమాట ఎస్ ఒక్క పిక్చర్ షిండేజీ ప్లీజ్ జాయిన్ అర్నా జాయిన్ ఓకే సుధీర్ గారు మీరు ప్లీజ్ కాల్ కాల్ చేయండి లోపు వైఫై కనెక్ట్ అయింది అందరూ కొంచెం స్లోగా ఏమి మాట్లాడకుండా నీ శబ్దాన్ని సారీ అందరికి కొద్ది ఎక్కువ టైం పడుతుంది

చిన్నప్పుడు అడవులో దొరికానని ఎందుకు చెప్పారు మీరు అప్పుడు ఏమో ఉన్నప్పుడు ఏం చేస్తారు ఉండలు దొరుకుతారు అంటారు నేను జనరల్గా సరే ఇకాదు మీడియా మీడియా అందరు ఉన్నారు చేయమంటే చేశాను సరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మనసులో ఉన్న క్వశ్చన్ కూడా అడిగేశారు మీరు ఎట్ సో బ్యూటిఫుల్ థ్యాంక్ యూ సో మచ్ చైర్ తీసుకున్నాడ పైకి అండ్ అఫ్ కోర్స్ ఆయన సూపర్ హీరోతో మాట్లాడడం జరిగింది అండ్ ఫర్ క్యూంటీ సెషన్ ఐ రిక్వెస్ట్ షిండేజీ